నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. కార్తీక మాసంలో మనం ప్రతిరోజు కూడా ఒక అధ్యాయం చదువుకుంటున్నాం కదండి. ఈరోజు వచ్చేసి మనం కార్తీక పురాణం పదిహేడో అధ్యాయం చదువుకోవాలి. ఒకసారి చూడండి, పదిహేడో అధ్యాయం కదా. ప్రారంభం. పార్వతీదేవి భక్తిభరితంగా శివుడికి నమస్కరించి అడిగింది, ప్రభో, మీరు పాపాత్ముడు ధర్మదేవుడు బిల్వదళం ద్వారా మోక్షం పొందిన కథ చెప్పారు. ఇప్పుడు ఒక బ్రాహ్మణుడు లేదా అతని కుటుంబము కార్తీక మాస పూజ వలన ఎలా మోక్షం పొందిందో చెప్పండి. అప్పుడు మహాదేవుడు స్నేహపూర్వకంగా ఇలా వివరించాడు. బ్రాహ్మణుడు సుధర్ముడు. పూర్వం వారణాసి నగరంలో సుధర్ముడు అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. అతను వేద పారంగతుడు, ధర్మపరుడు, భక్తిశీలుడు. అతని భార్య సుశీల కూడా భక్తివంతురాలు. అయితే వారిద్దరికీ పిల్లలు లేరు. అందువల్ల వారిద్దరూ ప్రతిరోజు దేవుడి సేవలో ఉండేవారు. కార్తీక వ్రత నిర్ణయం. ఒక సంవత్సరం సుధర్ముడు తన భార్యతో కలిసి నిర్ణయించాడు, ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపదానం, తులసి పూజ, విష్ణునామస్మరణ చేద్దాం. పుట్టని సంతానం కంటే మోక్షమే మాకు శ్రేయస్కరం. అలా వారు కార్తీక మాసమంతా నిష్కామ భక్తితో వ్రతాలు, దీపారాధనలు చేసుకున్నారు. సుశీల ప్రతి సాయంత్రం తులసి వృక్షం కింద పది దీపాలు వెలిగించి విష్ణువుని స్తోత్రాలు చేసేది. సుధర్ముడు ప్రతి ఉదయము గోదావరి స్నానం, విష్ణు సహస్రనామ పారాయణం చేసేవాడు. దైవ దర్శనం. కార్తీక పౌర్ణమి రాత్రి వారిద్దరూ ఆలయంలో దీపాలు వెలిగించి పూజ చేస్తుండగా అకస్మాత్తుగా ఆలయంలో ఒక దివ్య జ్యోతి ప్రత్యక్షమైంది. అది క్రమంగా శ్రీ మహావిష్ణువు రూపంలో నిలిచింది. విష్ణువు చి విష్ణువు చిరునవ్వుతో అన్నాడు, సుధర్మ, నీవు నీ భార్య సుశీల భక్తితో కార్తీక మాసాన్ని ఆచరించారు. మీ పుణ్యఫలంతో నా లోకంలో స్థానం సిద్ధమైంది. ఇక మీకు పునర్జన్మ లేదు అని చెప్పి వారికి దివ్యకాంతి ప్రసాదించాడు. వైకుంఠ ప్రాప్తి. ఆ మాసం ముగిసిన తర్వాత కొద్ది రోజుల్లోనే వారిద్దరూ వైకుంఠ నామస్మరణ చేస్తూ శాంతిగా ప్రాణాలను విడిచారు. విష్ణుదూతలు వచ్చి వారి ఆత్మలను వైకుంఠ లోకానికి తీసుకెళ్లారు. అక్కడ వారు నిత్యసేవకులుగా నిలిచారు. శివుడు పార్వతీదేవికి చెప్పిన బోధ. శివుడు అన్నాడు, గౌరీ, ఈ బ్రాహ్మణ దంపతులు భక్తితో ఆచరించిన కార్తీక దీపదానం వలన మోక్షం పొందారు. ఇది నాకు విష్ణువుకు ప్రియమైన వ్రతము. దీనిలో చేసిన పూజా కర్మ ఒక్కటైనా అపారమైన పుణ్యాన్ని ఇస్తుంది. పదిహేడో అధ్యాయం సారాంశం. ఒకటో పాయింట్, వారణాసి బ్రాహ్మణుడు సుధర్ముడు, భార్య సుశీల కార్తీక మాసంలో భక్తితో వ్రతం చేశారు. రెండో పాయింట్, వారు తులసి పూజ, దీపదానం, జపము చేశారు. మూడో పాయింట్, విష్ణువు ప్రత్యక్షమై వారికి మోక్షాన్ని ప్రసాదించాడు. నాలుగో పాయింట్, కార్తీక మాసంలో దంపతులు కలిసి పూజ చేయడం పరమ పుణ్యకార్యం. ఐదో పాయింట్, ఈ మాసం పూజలు చేసేవారు వైకుంఠ ప్రాప్తి పొందుతారు. పదిహేడవ అధ్యాయం సమాప్తం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.